పెద్ద పెద్ద లారీలే కానీ భువనగిరి నుంచి వచ్చేది అన్ని కూడా గజ్వేల్ మీదకి పోతుంటే ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. దాన్ని గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారితో సంప్రదించి ఈ యొక్క ఇప్పుడు ఉన్న మిగిలినటువంటి పనులన్నింటినీ కూడా నర్సారెడ్డి గారు మొన్ననే ముందుకు తీసుకెళ్తారని కూడా చెప్పడం జరిగింది. ప్రజలారా ఒకసారి గమనించండి, గత ప్రభుత్వం మొత్తం అవినీతిమైన ప్రభుత్వం అని కూడా గ్రహించి ఈరోజు ప్రజలందరూ కూడా మీకు దించేసిన సంగతి ఒకసారి మీరందరూ ఊహించుకోవాలి. ఈ యొక్క ప్రభుత్వము 6 నెలలే అవుతుంది, ఇంకా చాలా టైం ఉంది, 5 ఏళ్ళు ఉన్నది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 10 సంవత్సరాలు తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. గజ్వేల్ను కూడా మీరు కూడా ముఖ్యమైన సలహాలు ఏమైనా డెవలప్మెంట్లు ఉంటే తప్పకుండా ఇయర్ మేము దాన్ని పరిశీలించి తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. మీరు అనవసరంగా లేనిపోని ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని విమర్శిస్తే మాత్రం చూస్తూ ఊరుకోము. ఎందుకంటే ఇప్పటికి కూడా మీ రేపు దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మన గజ్వేల్ ఎమ్మెల్యే గారు గజ్వేల్లో వచ్చి ఉత్సవాలలో పాల్గొనమనండి, అప్పుడు తెలుస్తుంది. గజ్వేల్లో 10 సంవత్సరాలుగా ఒక్క ఊరికి కూడా రానినటువంటి ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు, గతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు కూడా తన సొంత నియోజకవర్గాల్లో ప్రజలకు ఏమేమి కావాలో చేసిన దాఖలాలు మనం చూస్తాం. ఈ యొక్క ముఖ్యమంత్రి గారు మాత్రం మన గజ్వేల్లో ఉన్నటువంటి 200 గ్రామాలలో 20 గ్రామాలలో కూడా రాలేని సంఘటన గత 10 సంవత్సరాలుగా మనం చూసాం. ప్రజలకు ఇక్కడ ఏమేమి బాధలు ఉన్నాయో మేము తెలియజేద్దామంటే మన ఎమ్మెల్యే గారి దగ్గరికి అవకాశమే లేకపోయింది. కాబట్టి మేము విసిగి చెంది ఆ పార్టీకి రాజీనామా పెట్టి అభివృద్ధి చెందుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మేము చేరడం జరిగింది. అందుగురించి టీఆర్ఎస్ నాయకులకు అందరికీ కూడా.